ఈ ఆగస్టు మాసమంతా దేవుని శాశ్వతమైన కృప మీకు మీ కుటుంబానికి చూపించునుగాక. దేనికి ఈ మాట చెబుతున్నానో తెలుసా? దావీదుతో ఒక నిత్య నిబంధన చేసిండు దేవుడు. అదేమిటో తెలుసా? శాశ్వతమైన కృపను నేను నీకు ఇవ్వబోతున్నానని. యెషయా గ్రంథం 55వ అధ్యాయం 3వ వచనములో రాయబడిన రీతిగా ఈ ఆగస్టు మాసమంతా కూడా నా దేవుని శాశ్వతమైన కృప మీకు, మీ కుటుంబానికి, మీ పరిచర్యకు, మీ పిల్లలకు, మీ వ్యాపారాలకు, మీ ఉద్యోగాలకు, మీ చదువుల ఎడల ఈ ఆగస్టు మాసమంతా దేవుని శాశ్వతమైన కృప మీ కుటుంబానికి సదాకాలము దేవుడు చూపించునుగాక. ఆ కృపతో మీరు ఆశీర్వదింపబడాలని ఒక దైవ సేవకుడిగా నిండుగా నేను మిమ్మలను ఆశీర్వదిస్తూ ఉన్నాను. God bless you.